రాష్ట్రంలో కొత్త మండలాలు ఏర్పడినప్పుడు కొత్తకొండ మండలం ఏర్పాటుకు ప్రతిపాదనలు పంపినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. బండి సంజయ్ సహకారంతో పివి నరసింహారావు స్వగ్రామం వంగరలో నవోదయ విద్యాలయం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్త శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారిని మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు. భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామివారి ఆశీర్వాదం ప్రజలందరిపైన ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. సంక్రాంతి అంటేనే రైతుల పండుగ అని, వర్షాలు సమృద్ధిగా పడి రైతులంతా బాగుండాలని ఆ స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. ఎన్నికలు ఎన్నికల ముందు చెప్పినట్లు ఇరవై ఏడు రోజులు భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామివారి మాలాధారణ వేసుకొని క్రమశిక్షణతో మాల పూర్తి చేయడం జరిగిందని అన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మేము సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.
ప్రయాణంలోకి ప్రవేశిస్తున్నటువంటి మకర సంక్రమణ సందర్భంగా భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం కొరకు వస్తున్నటువంటి భక్తులందరికీ స్థానిక శాసనసభ్యుడిగా హృదయపూర్వకంగా స్వాగతం.
ఏయ్ జగదీష్ ఫోన్. ఎవరు మాట్లాడకండి.
ఆ భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం అందరిపైన ఉండి ఈ ప్రాంత రైతులంతా, ఇది రైతుల పండుగ సంక్రాంతి అంటేనే రైతులందరూ కూడా సుఖ సంతోషాలతోటి పూర్తి పరిపుష్టిగా వర్షాలు సమృద్ధిగా పడి అన్ని పంటలకు మంచి ధరలు వచ్చి రైతులు బాగుండాలని ఆ కొత్తకొండ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున, దేవాదాయ శాఖ తరఫున, జిల్లా అధికార యంత్రాంగం తరఫున, పోలీసుల తరఫున అన్ని రకాల కార్యక్రమాలను ఏర్పాట్లు చేసినాం. ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే క్షమించాల్సిందిగా కోరుతున్నాం. భక్తులు ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చినారు, అయినా ఏర్పాట్లు చేస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా మరిన్ని ఏర్పాట్లు చేసే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించమని కోరుతూ ఈరోజు భక్తితోటి ఏమున్నా అన్నిటిని వదిలి భక్తి పారవశ్యంగా అందరూ కూడా కొత్తకొండ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తూ సర్వేజనం సుఖినోభవ, అందరూ బాగుండాలని కోరుకోవాలని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ తప్పకుండా నేను ఇక్కడ ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు రోజులు ఈ యొక్క మాల వేసుకున్నాను. ఆ సందర్భంలో ఇక్కడ ఈ ప్రాంతం అంతా బాగుండాలని ఎన్నికల ముందు చెప్పినట్టుగా మాల వేసుకొని మంచి క్రమశిక్షణతో ఆ మాల కూడా పూర్తి చేసుకున్నాం. ఈ ప్రాంత అభివృద్ధిని చేయాలనేటువంటి లక్ష్యంతో కూడా ఇది టూరిజం హబ్గా ఇక్కడ ఉన్నటువంటి కొత్తకొండ టెంపుల్ కావచ్చు, రేపు పొద్దున పివి స్మారకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కావచ్చు, పక్కనటువంటి వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి టెంపుల్స్ వీటన్నిటితో పాటుగా పక్కనే ముక్తేశ్వర మన త్రికుటాలయం ఉంది. ఆ త్రికుటాలయంలో కూడా మరి డెవలప్మెంట్ చేసి అంతా కూడా ఒక టూరిజం సర్క్యూట్గా చేయాలనేటువంటి ఆలోచనతో కూడా ప్రభుత్వాన్ని లేఖ రాసినాం. ఇవన్నీ కార్యక్రమాల ద్వారా ఈ ప్రాంతంలో భక్తులు వస్తున్న దానికి సరి అయిన విధంగా దేవాలయం పక్షాన అన్ని రకాల సౌకర్యాలను కల్పించేటువంటి చర్యలు భవిష్యత్తులో తీసుకుంటాం.
అందుకే కొత్తకొండ మండలం ఎట్లయినా భగవంతుడు చేసుకుంటాడు. ఆల్రెడీ ప్రతిపాదనలు వేరే కొత్తకొండ మండలానికి సంబంధించి ఈ రాష్ట్రంలో కొత్త మండలాలు ఏర్పడ్డప్పుడు కొత్తకొండ మండలం కూడా కొత్త మండలం ఏర్పడుతుంది. దానికి పెద్ద ఇష్యూ కాదు. కానీ ఇప్పుడు ఇది ఈ యొక్క జాతర జాతరకు సంబంధించి వస్తున్న భక్తులందరూ చాలా మంది కొత్తకొండ వీరభద్ర స్వామికి సంబంధించి వస్తూ ఉన్నారు. వాళ్ళందరి వాళ్ళందరికి సంబంధించి మరి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల సౌకర్యాలను కల్పించే ప్రయత్నం చేస్తూ, అందుకే రాబోయే ధర్మకర్తలు రేషన్ ధర్మకర్తల్లో భాగంగా కొంత హసన్పర్తి కాన్స్టిట్యున్సీ నుంచి, వర్ధన్నపేట నుంచి, కొంత పక్కనటువంటి గన్పూర్ కాన్స్టిట్యున్సీ నుంచి, కొంత హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి, హుస్నాబాద్ అన్ని మండలాల నుంచి తీసుకుని, ఎందుకంటే దేవాలయ దాన ఈ దేవాలయ పరిధిని విస్తరింపజేయాలని పక్కనటువంటి గౌరవ శాసనసభ్యులందరూ కూడా సహకారం తీసుకొని ఇది కొత్తకొండకో లేకపోతే ఈ ప్రాంతానికో పరిమితం కాదు, ఇది ఒక పురాతన చరిత్ర కలిగినటువంటి దేవాలయం కాబట్టి ఈ దేవాలయం ఈ దేవాలయం కాబట్టి ఈ దేవాలయం యొక్క ప్రతిష్టను ఇంకా పక్క నియోజకవర్గాలతో సహా అన్నిటికీ తీసుకుపోవాలనే ఆలోచనతోటి ఈ కొత్తకొండ గ్రామానికి హుస్నాబాద్ ప్రాంతానికి పరిమితం చేయకుండా ఇదంతా కూడా కొత్త ఈ ప్రాంతం అందరూ కూడా మనం తిరుపతి దేవస్థానం వేస్తారు, రాష్ట్రం మొత్తం మంది మీద వేస్తారు, యాదగిరిగుట్టకి వేస్తారు.
జగదీష్ వెనకకు.
యాదగిరిగుట్ట నుంచి రేపు పొద్దున మన ప్రాంతంలో ధర్మకర్త తీసుకుంటాం, వేములవాడ నుంచి కూడా ఒక ధర్మకర్తను తీసుకుంటాం. పక్కన అట్లనే అన్ని దేవాలయాల దగ్గర కూడా మన ప్రాంతంలో ధర్మకర్తలు తీసుకుంటాం. అట్లనే ఇక్కడ నుంచి కూడా అన్ని జిల్లాలకు అన్ని కాన్స్టిట్యూన్సీలకు ధర్మకర్తలు వేయాలి. మొన్న కొమరవెల్లి అయింది, కోహెడ నుంచి ఇచ్చిన ఒక ధర్మకర్త పేరు. ఇక్కడ రేపు పొద్దున ఇల్లంతకుంట రామాలయంకి అయితే ఉంది, ఒక పేరు ఇస్తా ఉన్నాం. అట్లా అన్ని దగ్గర రాబోయే భద్రకాళి టెంపుల్కు ధర్మకర్త ఇస్తాం. ఇట్లా మా దగ్గర కూడా అన్ని కాన్స్టిట్యూన్సీలు చేసుకోవడం ద్వారా ఈ యొక్క దేవాలయ ప్రతిష్ట, దేవాలయ యొక్క పరిధిని విస్తరింపజేసి ఈ భగవంతుని యొక్క ఆశీర్వాదం అందరికీ పొందాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం జరుగుతుంది. గౌరవ నాగరాజు గారు శాసనసభ్యులు కూడా ఈ దేవాలయ సంబంధించి వారి ప్రాంతంలో పూజారులు, ఈ కార్యక్రమానికి సంబంధించి వాళ్ళందరూ కూడా ఇది భాగస్వామ్యం. దేవుడు అందరి వాడు, అందరు కలిసి అన్ని కార్యక్రమాలు ఇలా నాగరాజు గారు, రాజేందర్ రెడ్డి గారు, కడియం శ్రీహరి గారు, కడియం కావ్య గారు, అదేవిధంగా కొండా సురేఖ గారు, ఆ సిరిసిల్ల రాజయ్య గారు, పక్కనటువంటి అందరు కూడా శాసనసభ్యులు, ఇవాళ ప్రతిపక్షం అయినప్పుడు పల్లా రాజేశ్వరితో సహా అందరు కూడా ఈ దేవాలయానికి సంబంధించిన విషయంలో కూడా సానుకూలంగా ఉన్నారు. ఆ విధంగా ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం.
ఈ కౌశిక్ రెడ్డి గురించి.
సరే, దాన్ని చూస్తాం. ఏదైతే పెడితే మాట్లాడే మాట్లాడే.